అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే రాబోయే 24 గంటల్లో అత్యంత భారీ వర్షాలు, ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ అంటూ ఇప్పుడే మనకు ఒక Breaking News అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎడతెరిపి లేకుండా పడిన వానలతో వాగులు వంకలు పొర్లుతున్నాయి. ఏపీలో విజయవాడ, తెలంగాణలో ఖమ్మం జిల్లాల్లో భారీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. ఇక వర్షాలు తగ్గుముఖం పట్టాయిలే అని ఆనందించే లోపే వాతావరణ శాఖ మరో బిగ్గు బాంబు పేల్చింది. ఇక వాయుగుండం ప్రభావంతో వచ్చే 24 గంటల్లో ఏపీలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఐఎండీ అధికారులు స్పష్టం చేశారు. ఇక అల్లూరి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖపట్నం, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. అలాగే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ అధికారులు హెచ్చరించారు.